నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు. హైదరాబాద్లోని NGRI National Geographical Research Institute ఉన్నతాధికారులు, మేనేజ్మెంట్, ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ సమస్యలపై అధికారులతో జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్ జటోతు హుస్సేన్ నాయక్ ప్రత్యేక సమావేశం. ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి ఇంట్లో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో తన కుటుంబ వివరాలు ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి ఎన్యుమరేటర్కు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలు సర్వేకు సహకారం అందించాలని కోరారు. ఉప్పల్ నియోజకవర్గంలో కబ్జాలకు గురవుతున్న కాప్రా, రామంతపూర్, నాచారం, ఎర్రకుంట, ఉప్పల్ చెరువులను హైడ్రా పరిరక్షించాలని, అన్యాక్రాంతాలకు గురైన స్థలాలను కబ్జాదారుల నుండి రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు విఎస్ బోస్ డిమాండ్ చేశారు. చర్లపల్లి డివిజన్ బిఎన్ రెడ్డి నగర్ కాలనీలో గురుస్వామి పైల మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో కంచర్ల రాజు గురుస్వామి 22వ మహాపడి పూజను బిఎన్ రెడ్డి నగర్లోని తన నివాసంలో ఘనంగా నిర్వహించారు. పూజలో విఘ్నేశ్వరుడు, అయ్యప్ప స్వామి ప్రతిమలతో కేరళ శబరిమల ఆలయం మాదిరిగా బంగారు వర్ణంతో కూడిన 18 మెట్లను ఏర్పాటు చేసి పూలు, పండ్లతో అందంగా అలంకరించారు. వికారాబాద్ కలెక్టర్పై దాడి కేసులో రెచ్చగొట్టిన వ్యక్తి సురేష్గా గుర్తించిన పోలీసులు పట్నం నరేందర్ రెడ్డి ప్రధాన అనుచరుడు సురేష్ దాడి జరిగే కొన్ని గంటల ముందు పట్నం నరేందర్ రెడ్డితో 42 సార్లు మాట్లాడిన సురేష్ ఇప్పటి వరకు 52 మందిని గుర్తించి అరెస్టు చేసి పరిగి పోలీస్ స్టేషన్కు తరలించారు. తెలంగాణ ప్రభుత్వం ప్రొబిషన్ మరియు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ కార్యాలయం ఘట్కేసర్ ఆఫీసులో సీజ్ చేసిన నాలుగు వాహనాలను మల్కాజ్గిరి ప్రొబిషన్ మరియు ఎక్సైజ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో వేలంపాట నిర్వహించనున్నారు. ఆసక్తి గల వారు వేలంపాటలో పాల్గొనగలరు. హైదరాబాద్ కంచన్బాగ్లోని భారత్ డైనమిక్ లిమిటెడ్ బీడీఎల్లో 150 అప్రెంటిస్షిప్ ఉద్యోగాలు దరఖాస్తులు ఆహ్వానించారు. అర్హులైన అభ్యర్థులు నవంబర్ 25వ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. వికారాబాద్ జిల్లా క్లబ్ ఫంక్షన్ హాల్లో వికారాబాద్ జిల్లా సదస్సు జిల్లా అధ్యక్షులు శ్యాంప్రసాద్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు కాళ్ళ జంగయ్య పాల్గొని మాట్లాడుతూ, ఆసరా పింఛన్దారులు పెన్షన్ పెంపు కోసం నవంబర్ 26న చలో హైదరాబాద్కు నిర్ణయం. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడం ఆయన స్వయంకృత అపరాధమేనని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. సోషల్ మీడియాలో మాపై పెట్టిన అసభ్యకర పోస్టులు పెట్టింది వైఎస్ జగనే. టీమిండియా స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీపై తెలుగు తేజం యువ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి ప్రశంసల జల్లు కురిపించారు. తన ఆటతో భారత క్రికెట్ శైలిని విరాట్ కోహ్లీ పూర్తిగా మార్చేశాడని కొనియాడారు. ప్రధాని మోడీ మరోసారి మూడు విదేశీ పర్యటనలకు వెళ్లనున్నారు. నవంబర్ 16 నుండి 21వ తేదీల్లో నైజీరియా, బ్రెజిల్, గయానాలో పర్యటించనున్నారు. మరోసారి ఒకేసారి మూడు దేశాల్లో పర్యటించనున్నారు. 17 సంవత్సరాల్లో భారత ప్రధాని నైజీరియాలో పర్యటించడం ఇదే తొలిసారి. రష్యా, ఉత్తర కొరియా దేశాలు డిఫెన్స్ పరంగా పరస్పరంగా సహాయం చేసుకుంటూ ఆశ్చర్యపరుస్తున్నాయి. తాజాగా శత్రు దేశాలు దాడులకు తెగబడినప్పుడు పరస్పరం సైనిక మద్దతు ఇచ్చుకోవాలని ఓ ప్రధాన రక్షణ ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.